Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం చూసుకుంటే ఇక్కడ ఇప్పటి వరకు చూసుకుంటే 75% వరకు యాక్షన్ అన్ని మండీలు కొన్ని కంప్లీట్ అయిపోయాయి, కొన్ని మండీలు కంప్లీట్ అయిపోయాయి, కొన్ని మండీలు జరుగుతున్నాయి. టోటల్గా చూసుకుంటే 70% యాక్షన్ మొత్తం పూర్తయింది. ఈ యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ ఒక మండీలో అయితే 410 రూపాయలు టాప్ రేట్ పెట్టడం జరిగిందండి. నెంబర్ 1 ఐటలు, జబర్దస్త్ ఐటలు అన్నీ 300 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగాయి. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, కలర్లు ఇవన్నీ 200 నుంచి 300 వరకు అయితే పలకడం జరిగాయి. ఇక మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 200 వరకు వేశారు. పొడికాయలు 50 రూపాయలు, 100 రూపాయలు అయితే వేయడం జరిగింది. యావరేజ్గా అనంతపురం చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే ఎక్కువ ఐటాలు పలుకుతాయండి. టాప్ రేట్ వచ్చి 410 రూపాయలు అయితే పలకడం జరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ టాప్ అండ్ టాప్ రేటు కొన్ని కొన్ని మండీల్లో 380, 390, 400 ఇలా టాప్ రేట్లు పడ్డాయని. యావరేజ్గా చూసుకుంటే 200 నుంచి 380 రూపాయల వరకు యావరేజ్గా ఎక్కువ రేట్లు, ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. చిన్నవి పెద్దవి అన్ని ఐటాలు 200 నుంచి 380 రూపాయల వరకు అయితే పలుకుతున్నాయని. ఈ పొడికాయలు చూసుకుంటే ఇవన్నీ 50 రూపాయలు, 100 కొంచెం బాగుంటే నెంబర్ 1 ఉంటే పొడికాయ అది 150 రూపాయల వరకు వేసారండి కలికిరిలో. ఎందుకంటే పోల్చుకుంటే కలికిరిలో ధర కొంచెం స్వల్పంగా తగ్గింది, దిగుమతి కూడా కొంచెం తగ్గిందని సమాచారం వచ్చింది, కానీ ఇంకా కన్ఫర్మ్ ఏం లేదండి. అనంతపురంలో కూడా దిగుమతి అయితే తగ్గింది. 1,80,000 క్రేట్లు వచ్చాయంట. నిన్న చూసుకుంటే 2 లక్షలు దాటింది. ఈరోజు ఒక 10-15 వేల క్రేట్లు తగ్గాయి. ఈ సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.